తిరుమలలో ఆ గోవిందుణ్ణి గోవిందా గోవిందా అని ఎందుకంటారో మీకు తెలుసా? ఒకరోజు ఆ ఏడుకొండలవాడు అగస్త్య మహాముని ఆశ్రమానికి వెళ్ళి, మీ ఆశ్రమం చాలా సుందరంగా ఉంది, మీ ఆశ్రమంలో చాలా గోవులున్నాయి కదా, నాకు ఒక గోవుని ఇవ్వగలరా అని అడిగారు. అప్పుడు ఆ ముని సంతోషించి, స్వామి, నాకు గోవు ఇవ్వడానికి ఎటువంటి అభ్యంతరం లేదు, వేదాల ప్రకారం భార్య లేనిదే గోదానం చేయరాదు అని అంటారు. కనుక మీరు మీ భార్యని తీసుకుని మరొక్కసారి రాగలరా అని అంటారు. సరే అని చెప్పి వెంకటేశ్వర స్వామి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరొక్కసారి వెంకటేశ్వర స్వామి సతీమణి పద్మాదేవితో వస్తారు. ఆ సమయంలో అగస్త్య మహాముని అక్కడ ఉండరు, వారి శిష్యులు ఉంటారు. అప్పుడు శ్రీనివాసుడు ఇలా అంటారు, మీ గురువుగారు నాకు ఒక గోవుని ఇస్తానని మాటిచ్చారు, నన్ను సతీ సమేతంగా రమ్మని కూడా చెప్పారు, ఇదిగో నా భార్యతో వచ్చాను. శిష్యులు శ్రీనివాసునితో, స్వామి మమ్మల్ని క్షమించండి, మా గురువుగారు లేరు, ఆయన ఆజ్ఞ లేనిదే మేము ఇవ్వరాదు అని అంటారు. దానితో ఆగ్రహించిన వెంకన్నబాబు తన కొండవైపు నడుచుకుంటూ వెళ్ళిపోతారు. కొంతసేపటికి మునికి ఈ విషయం తెలుస్తుంది. గోవును తీసుకుని ఆ శ్రీనివాసుని కోసం వెతుకులాడతారు. ఆ ముని స్వామిని దూరంగా చూసి, స్వామి గోవు ఎందా, గోవు ఎందా అని వేగంగా అంటారు. గోవు అంటే ఆవు, ఇందా అంటే ఇక్కడ అని అర్థం. అప్పటి నుంచి ఆ స్వామిని గోవిందా గోవిందా అనడం మొదలుపెట్టారు. ఈ స్టోరీ విన్నాక మనస్ఫూర్తిగా ఒక్కసారి కమెంట్లో గోవిందా అని మెన్షన్ చేయండి. ఇలాంటి మరికొన్ని అద్భుతమైన కథలు మీ ముందుకు తీసుకురావడానికి Ajaysriని ఫాలో కొట్టండి.